JLTV7 news కి స్వాగతం. సికింద్రాబాద్ కంటోన్మెంట్ పరిధిలో గల న్యూ బోయిన్పల్లికి చెందిన జాజుల క్రాంతి, జాజుల సాయి అన్నదమ్ములు ప్రతి అమావాస్య నాడు అన్నదానం నిర్వహించడం అభినందనీయమని పలువురు ప్రశంసలతో ముంచెత్తారు. గాంధీ జయంతి అమావాస్య సందర్భంగా బుధవారం నాడు న్యూ బోయిన్పల్లి ఆశిష్ గార్డెన్ ఎదురుగా ఉన్న శ్రీ కట్టమైసమ్మ దేవాలయం నిర్వాహకులు జాజుల క్రాంతి, జాజుల సాయి అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. గత 11 సంవత్సరాల 2 నెలల నుంచి నిర్విరామంగా ప్రతి అమావాస్య రోజున అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నారు. న్యూ బోయినపల్లి గుండా ఉన్న జాతీయ రహదారిపై ఉన్న శ్రీ కట్టమైసమ్మ తల్లి ఆలయం వద్ద తరచూ రోడ్డు ప్రమాదాలు చోటు చేసుకోవడం, ప్రాణాలు కోల్పోవడం వంటి సంఘటనలు జరుగుతుండేవి. అందుకు శ్రీ కట్టమైసమ్మ ఆలయం నిర్వాహకులు జాజుల విఠలరావు ఆధ్వర్యంలో గత 11 సంవత్సరాల క్రితం ఆ మైసమ్మ తల్లితో ప్రార్థిస్తూ ఈ ప్రాంతంలో ఎలాంటి ప్రమాదాలు, ప్రాణ నష్టం జరగకుండా చూడాలని కోరుకుంటూ అన్నదాన కార్యక్రమాలు ప్రారంభించారు. ఆనాటి నుంచి నేటి వరకు ఎలాంటి ఆటంకాలు లేకుండా అమావాస్య నాడు అన్నదానం అన్నదమ్ములు నిర్వహిస్తూ వస్తున్నారు. దీంతో వారికి ప్రతి ఒక్కరూ అభినందిస్తూ ఉన్నారు. ఎంపీలు, ఎమ్మెల్యేలు, అధికార ప్రతినిధులు, కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ వివిధ పార్టీలకు చెందిన నేతలు ఈ కార్యక్రమాల్లో పాల్గొని సేవలందించారు. ఈ బుధవారం రోజు జరిగిన అన్నదాన కార్యక్రమంలో స్థానిక మాజీ బోర్డు ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్, మాజీ బోర్డు సభ్యులు పాండు యాదవ్, కాంగ్రెస్ పార్టీ నేత అరుణ్ యాదవ్ తదితరులు పాల్గొని సేవలందించారు. ప్రతి అమావాస్య నాడు జరుగుతున్న అన్నదానానికి దాతలు ముందుకు వస్తుండగా 1500 నుండి 200 మంది అన్నదానం చేస్తున్నామని జాజుల క్రాంతి సాయి తెలిపారు. మరి ఆ దృశ్యాలను చూద్దామా మరి.
ఎప్పటి నుండి చేస్తున్నారా ఈ కార్యక్రమాలు?
ఇది 11 సంవత్సరాల ఇది 2 నెలలు.
ఎందుకు చేస్తున్నారు ఈ కార్యక్రమాలు?
అంటే ఇప్పుడు మనం ఇంతకుముందు ఇక్కడ చాలా యాక్సిడెంట్లు అవన్నీ అయ్యేటి అన్న. అప్పుడు 11 ఇయర్స్ ముందు యాక్సిడెంట్లు అవన్నీ అయ్యేటి. మనం ఇంకా ఇక్కడ మంచి అమ్మవారిని మొక్కి మంచి మంచి సక్సెస్ కావాలని, అందరు మంచిగా ఉండాలని మనం ఇక్కడ స్టార్ట్ చేస్తాం.
ఎంతమంది పెడతారు మీరు అన్నదాన కార్యక్రమం?
1200 నుంచి 1500 మంది వరకు.
ఇంకా ఎట్లా ఎన్ని రోజులు కొనసాగిస్తారు ఇది?
ఇంకా ఆపేదన్న ఏం లేదన్న. ఇప్పుడు దాతలు పెరుగుతూనే ఉన్నారు, జనాలు పెరుగుతున్నారు, దాతలు పెరుగుతున్నారు. ఇంకా మనకు అసలు ఆలోచన అనేది ఉండదు, మనకి నడుస్తూనే ఉంటుంది. ఇప్పుడు ఇంకా మనం ఇంకా ఒక 3-4 వేల మంది దాకా తీసుకోదామని ఆలోచిస్తున్నాం.
ప్రతి అన్నదాన కార్యక్రమం
ప్రతి నెల అమావాస్య రోజు ఉంటుంది పక్కా.
సరే, రైట్.
ఈరోజు అమాస సందర్భంలో మన వార్డ్ 6లో ఆశీష్ గార్డెన్ ఎదురుగా కట్టమైసమ్మ స్వామి టెంపుల్ 11 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయి రెండో నెల నడుస్తుంది. ఇది ప్రతి అమాసకు 1000 నుంచి 1500 మంది జనాలు ఇక్కడ వచ్చి అన్నం తినిపోతారు, అన్నప్రసాదం తింటారని అందరు భక్తులు అన్నప్రసాదం తిని మంచిగా ఉండాలని ఆ కట్టమైసమ్మ తల్లి కోరుతున్నాం మేము. ఇది కట్టమైసమ్మ తల్లి ఆశీర్వాదం జాజుల క్రాంతి వాళ్ళ ఫ్యామిలీకి ఎప్పటికీ ఉండాలని అమ్మవారిని మొక్కుతున్నాం మేము.